సో హలో గైస్ అందరికీ, ఇవాళ మన కిచెన్లో స్పెషల్ ఏంటి అంటే మునగాకు పచ్చడి అనమాట. సో మునగాకుతో కూడా పచ్చడి చేస్తారా అంటే సో ఇవాళ మనం చేసి చూద్దాం ఎలా ఉంటుంది అనేది. సో మీకు కూడా కావాలి, మీరు కూడా ఒక కొత్త రెసిపీని ట్రై చేయాలి అనుకుంటే తప్పకుండా మన మునగాకు చట్నీ రెసిపీ ఫుల్గా చూసి ట్రై చేసి చూడండి. సో నేను దీనికి త్రీ ఆనియన్స్ తీసుకుంటున్నాను. సో మనం ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాం. సో కొంచెం పెద్ద పీసెస్గా కట్ చేసుకొని సైడ్ పెట్టుకుందాం. సింపుల్ రెసిపీ అండి, తొందరగా అయిపోతుంది. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. సో ఎలా ఏంటి ప్రాసెస్ అనుకుంటే మనం చూసి సింపుల్గా ఇవాళ మన లంచ్లోకి ఇవాళ మునగాకు చట్నీ చేసేసుకుందాం. సో ఇలా మనం కొంచెం పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకుని దీన్ని సైడ్ పెట్టుకుందాం. ఓకే, ఇప్పుడు కొంచెం కొబ్బరి. సో దీన్ని మనము తురుమైనా తీసుకోవచ్చు, లేదు స్మాల్ స్మాల్ పీసెస్గా అయినా సరే తీసుకోవచ్చు అనమాట. సో మనం ఎలానో మిక్సీ వేసుకుంటాం కాబట్టి కొంచెం ఇలా కట్ చేసుకోవడం, పీసెస్గా కట్ చేసుకుంటేనే బెటర్. మళ్ళీ మనం తురుముకోవాల్సిన అవసరం ఏం లేదు. సో ఇలా కొంచెం పెద్ద పీసెస్గా కట్ చేసేసుకొని సైడ్ పెట్టుకుందాం. అండ్ మనం మునగాకు కూడా ముందుగానే ఇలా జస్ట్ ఇవేం లేకుండా మంచిగా కట్ చేసుకొని ఇలా తీసేసుకొని పెట్టుకుందాం. దుసుకుంటాం, దుస్సడం అంటారు కదా, సో మునగాకు ఇలా దుసుకొని పెట్టుకుందాం. సో ఇప్పుడు ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని సో చాలా సింపుల్ అండి, తక్కువ టైంలో అయిపోతుంది, అస్సలు అంత టైం పట్టదు మనకి. సో ప్యాన్ మంచిగా హీట్ అయిపోయింది కాబట్టి సో ఆయిల్ కొంచెం పోసుకుందాం. సో కొంచెం ఎక్కువ ఆయిల్ పోసుకుందాం, ఎందుకంటే మనం మళ్ళీ దీన్ని మళ్ళీ తిరగబాత అంటే మేము పోపు పెట్టాల్సిన అవసరం లేదు. సో మనం దీంట్లోనే పోసుకుంటాం కాబట్టి సో కొంచెం ఎక్కువ ఆయిల్ పోసుకుందాం. అండ్ దీనిలోకి మనం కొంచెం ఉద్దిపప్పు, సో మీకు అందరికి కూడా తెలుసు కదా, సో ఉద్దిపప్పు కొంచెం తీసుకుందాం. సో ఫ్లేమ్ కొంచెం మీడియంలో పెట్టుకొని కొంచెము ఉద్దిపప్పు యాడ్ చేసుకుందాం. ఒక నేను ఫస్ట్ ఒక త్రీ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. సో మంచిగా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వేయించుకుందాం. సో కొంచెం పచ్చివాసన పోయేంత వరకు, కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుందాం. అండ్ నెక్స్ట్ కొంచెం పచ్చినపప్పు, ఓకే. సో కొంచెం యాడ్ చేసుకుని సరిపోతుంది. అండ్ then next ధనియాలు. సో ధనియాలు ఏంటి అంటే ఇది ఆప్షనల్ అండి, మనం కావాలంటే వేసుకోవచ్చు. బట్ ధనియాలు వేసుకుంటే మనకి ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ యాడ్ చేస్తుంది అనమాట. సో ఏంటి అంటే మనము పల్స్ అంటే గ్రైండ్ చేసుకుంటాం కదా, సో అప్పుడు మనము కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుంటాం, మరీ ఎక్కువ గ్రైండ్ చేసుకోమన్నమాట. సో ఆ టైంలో ఏంటి అంటే మనకి మంచిగా అంటే అది మరీ ఇదైపోకుండా కొంచెం టేస్ట్ అనేది మనకు మంచిగా వస్తుంది అనమాట, అంటే పంటికి తగులుతూ. సో ఇప్పుడు ఆనియన్స్ యాడ్ చేసేసుకుందాం.
సో ఆనియన్స్ యాడ్ చేసేసుకుందాం. సో మనకి ఆ పప్పులన్నీ మంచిగా ఫ్రై అయిపోయినాయి అన్నమాట. సో బ్రౌ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. సో మనం ఇప్పుడు ఆనియన్స్ యాడ్ చేసేసుకుందాం. ఇవి కొంచెం ఆనియన్ అనేది కొంచెం ట్రాన్స్పరెంట్ అనమాట, అంటే కొంచెం వేగింది అనుకున్నప్పుడు మనము ఈ మునగాకు ఇవి వేసుకుందాం అనమాట. సో ఇదంతా మనం కొంచెం మీడియం ఫ్లేమ్ సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. హై ఫ్లేమ్ చేసుకున్నాము అంటే మరి మనకి అన్నీ కొంచెం మాడిపోతాయి అన్నమాట. సో మీడియం ఫ్లేమ్లోనే దగ్గరుండి చేసుకోవాలి. సో ఇప్పుడు మనం కొంచెం గ్రీన్ చిల్లీ అనమాట. సో గ్రీన్ చిల్లీని తీసుకుందాం. సో ఇదేంటి అంటే మనము జస్ట్ ఇలా కట్ చేసి వేసుకోవచ్చు, లేదా అలానే కూడా వేసేసుకోవచ్చు. సో ఓకే, నేను ఒక టూ టూ పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. జస్ట్ అంటే గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం బాగుంటుంది అని ఒక ఫీల్తో. సో నేను కొంచెం అలా ఒక టూ టూ పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు మనం ఈ గ్రీన్ చిల్లీని యాడ్ చేసేసుకుందాం. చూసారు కదండి, చాలా సింపుల్ అనమాట. వన్ బై వన్ మీరు ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తున్నాను నోట్ చేసుకొని అవన్నీ దగ్గర పెట్టుకొని చేసుకుంటే వన్ బై వన్ వేసుకుంటూ చాలా సింపుల్ అనమాట. సింపుల్గా టేస్టీగా, అసలు లైట్గా మనకు ఆ మునగాకు ఫ్లేవర్ తెలుస్తూ, ఆ ధనియాలు అవి వేసాం కదా, సో ఆ ఫ్లేవర్ తెలుస్తూ చాలా టేస్టీగా ఉంటుంది. సో ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ, ఒక కొత్త వంటకాన్ని మీ కిచెన్లోకి తీసుకొచ్చినట్టు ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మనం ఫైనల్గా మునగాకు అయితే వేసేసుకుందాం. సో ఇవి ఫ్రై అయిపోయింది కాబట్టి సో ఇప్పుడు మనం మునగాకు యాడ్ చేసేసుకుందాం. సో ఇప్పుడు సో దీంట్లో మనం ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. సాల్ట్ యాడ్ చేసుకుంటే ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే మనకు మునగాకు అనేది మంచిగా I mean వేగుతుంది అనమాట. సో మనం ఈ స్టేజ్లో వేసుకుంటే మునగాకు అనేది మంచిగా ఫ్రై అవుతుంది. చూసారు కదా, అసలు వేయంగానే ఎలా ముడిచిపోయిందో ఆకు. సో క్వాంటిటీ అనేది తీసుకోండి, మనం మరీ ఎక్కువ కూడా తీసుకోకూడదు మునగాకు.
సో ఒక జస్ట్ ఒక టూ మినిట్స్ అలా మనం దీన్ని ఫ్రై చేసుకుందాం, పచ్చి వాసన పోయేంత వరకు. అండ్ then మనకు సరిపోతుంది అనమాట. సో ఫ్లేమ్ లోలో పెట్టుకొని మనము కొంచెం ఫ్రై చేసుకుందాం. మీరు ఇంగ్రీడియంట్స్ అన్నీ నీట్గా నోట్ చేసుకొని పక్కన పెట్టుకొని చేసుకుంటే జస్ట్ మాకు ఒక ఫైవ్ మినిట్స్ రెసిపీ అండి ఇది. చాలా తొందరగా అయిపోతుంది, అసలు ఎక్కువ టైం పట్టదు. కాబట్టి మీరు ఇంగ్రీడియంట్స్ అన్నీ ఏమేమి వేసామో నీట్గా నోట్ చేసేసుకొని వన్ బై వన్ వేసుకొని ఫ్రై చేసుకుంటే జస్ట్ ఫైవ్ మినిట్స్ రెసిపీ. వేడి వేడిగా రైస్లోకి వేసుకొని కొంచెం నెయ్యి తినొచ్చు అనుకుంటే కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనకు మునగాకు మంచిగా ఫ్రై అయిపోయింది కాబట్టి సో ఇప్పుడు మనం కొబ్బరి కూడా వేసేసుకుందాం. సో కొబ్బరి వేసేసుకొని సో వెల్లుల్లి అండి, తెల్లగడ్డ పాయలు ఉన్నాయి కదా, సో దీన్ని మనము జస్ట్ అలా ఈ ఉంటాయి కదా, సో అవి తీసేసి పెట్టుకుంటే చాలు, మన పైన పొట్టు తీయాల్సిన అవసరం ఏం లేదు. సో కొంచెం పల్స్ గ్రైండ్ చేసుకున్నప్పుడు ఇవేంటి అంటే మనకు పంటికి తగులుతూ కొంచెం టేస్టీగా అనిపిస్తాయి అన్నమాట. సో ఇప్పుడు ఒక్కసారి ఫ్రై చేసుకుందాం. సో మీరు చూస్తుంటే ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. సో దీనిలో మనము ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు, గ్రీన్ మిర్చి గ్రీనే కాకుండా. సో నేను పచ్చిమిర్చి వేసుకున్నాను కదా, సో మనం ఎండుమిర్చి కావాలంటే కూడా సో ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ అప్పుడు మనకు కొంచెం కలర్ డిఫరెంట్ వస్తుంది అనమాట, అంతే సేమ్, బట్ టేస్ట్ మాత్రం సేమ్ ఉంటుంది. సో ఈ స్టేజ్లో కొంచెం చింతపండు అనమాట, కొంచెం చింతపండు యాడ్ చేసేసుకొని అండ్ జస్ట్ కొంచెం ఒక గుప్పెడు కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుందాం. ఒక్కసారి మిక్స్ చేసుకొని జస్ట్ అలా సిమ్లో కొంచెం సేపు ఫ్రై అవ్వనిస్తే మనకి చింతపండు ఇవన్నీ వేసాం కదా, కొంచెం సాఫ్ట్ అవుతుంది. సో then మనకి కొంచెం టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. సో అది సిమ్లో పెట్టేసాం కదా, సో ఒక టూ మినిట్స్ అలా ఫ్రై అవుతుంది. సో అంతలోపు మనము అది ఫ్రై అవుతూ ఉంటుంది.
ఇవాళ సాటర్డే కదండి, మీ కిచెన్లో ఏంటి స్పెషల్స్ అనేది కమెంట్లో మెన్షన్ చేయండి, మనం మాట్లాడుకుందాం. సో అందరూ సాటర్డే కాబట్టి మోస్ట్లీ వెజ్జే తీసుకుంటారు. సో వెజ్ స్పెషల్స్లో నేను ఇవాళ మన కిచెన్లోకి ఒక కొత్త వంటతో వచ్చాను, మునగాకు పచ్చడి. సో ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్ కావాలి అనుకుంటే మన వీడియో మొత్తం చూసి ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకొని మీరు కూడా తప్పకుండా ట్రై చేయొచ్చు. మోస్ట్లీ మునగాకుతో మనము పప్పు చేసుకున్న పప్పు చేసి ఉండొచ్చు, అండ్ తాలింపు చేసుకో ఉండొచ్చు, ఎగ్ అండ్ మునగాకు కూడా వేస్ట్ చేస్తారు. సో ఇలా మనం అన్ని వెరైటీస్ ట్రై చేసాం, కానీ పచ్చడి ఎప్పుడు ట్రై చేస్తున్నాం కదా. సో ఇవాళ మనము ఆ రెసిపీ ట్రై చేసాం మన కిచెన్లో. సో రెసిపీ కోసం మనం ఇంకొకసారి మునగాకు రైస్, సో ఇప్పుడు మనం మంచిగా ఫ్రై అయిపోయింది కాబట్టి ఫ్లేమ్ కట్టేసుకొని సో ఒక టూ మినిట్స్ మనం దాన్ని కొంచెం చల్లారనిద్దాం. సో మునగాకు రైస్ కూడా ట్రై చేయొచ్చు కదండి మనం, అది కూడా ఒక కొత్త వంటే కదా. సో అన్నీ పాలకూర ట్రై చేసి ఉండొచ్చు, కొత్తిమీర, కరివేపాకు, సో ఇలా అన్ని ఆకులతో ట్రై చేసాం. బట్ నెక్స్ట్ మనం మన ఛానల్లో ఇంకో కొత్త వంట ట్రై చేసేద్దాం, మునగాకు రైస్. సో అది ఎలా చేయాలో కూడా నేను ఇంకో వీడియో చేసి పెడతాను. సో అది కావాలి అంటే మన ఛానల్ని చూస్తూ ఉండండి. సో కొత్త కొత్త వంటలు ట్రై చేద్దాం. సో ఇది మనకి ఆల్మోస్ట్ చల్లారిపోయి ఉంటుంది. సో చూసారు కదా మంచిగా కలర్ఫుల్గా ఎంత బాగుందో. సో మీకు ధనియాలు పచ్చిమిరపప్పు వేసాను కదండి, అది ఆప్షనల్ అనమాట. సో మీకు కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, లేదు అనుకుంటే లేదు మనకు అవైలబుల్ లేదు, లేదు మనం తినడానికి ఇష్టపడము అనుకుంటే ఏంటి అంటే మనం అవాయిడ్ చేసేయచ్చు. పచ్చినపప్పు ధనియాలు అవాయిడ్ చేసి ఓన్లీ ఉద్దిపప్పు, లేదు పచ్చినపప్పు ఒకటే కూడా వేసుకొని ఉద్దిపప్పుని అవాయిడ్ చేయొచ్చు. సో ఇలా మనం ఆప్షనల్ పప్పు అనేది, సో మూడిట్లో ఏదో ఒకటి మనం అవాయిడ్ చేసుకొని వేసుకునే అంటే వేసుకోవచ్చు. లేదు మనం మూడు వేసుకోవచ్చు అనుకుంటే మూడు పచ్చినపప్పు, ఉద్దిపప్పు, ధనియాలు మూడు వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ధనియాలు అనేది మనకి టేస్ట్ని కొంచెం పెంచుతుందండి. మనం తినేటప్పుడు మన పంటికి తగులుతూ మంచి టేస్ట్ అనేది ఇస్తుంది. సో ఎవరైనా ట్రై చేయొచ్చు అనుకుంటే సో ధనియాలు ఒకసారి ట్రై చేసి చూడండి, మంచి టేస్ట్ ఇస్తుంది అదైతే, ట్రస్ట్ మీ, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనకి కొంచెం కూల్ అయిపోయింది కదా, సో దీన్ని మనము సో జార్కి ట్రాన్స్ఫర్ చేసేసుకొని సో జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. సో కొబ్బరి కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి మనకి కొంచెం కమ్మగా ఉంటుందండి, నిజంగా చాలా టేస్ట్ వస్తుంది. ఎవరైనా పచ్చడి కూడా చేయొచ్చా, టేస్ట్ ఎలా ఉంటుంది, మునగాకు ఫ్లేవర్ ఎక్కువ తెలుస్తుందేమో, ఆ పచ్చిదనం తెలుస్తుందేమో అని అనుకునే వాళ్ళు ట్రై చేసి కమెంట్లో మెన్షన్ చేయండి ఎలా వచ్చింది అని. పక్కా మీ ఇంట్లో వాళ్ళైతే మీకు గుడ్ కమెంట్సే ఇస్తారు. సో మీరు కూడా ట్రై చేసి మన కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి ఎలా వచ్చింది అనేది, ఎవరికి ఎన్ని కమెంట్స్ వచ్చాయి అనేది. పక్కా మీరైతే కాంప్లిమెంట్స్ తీసుకుంటారు, ఒక్కసారి ట్రై చేసి చూడండి. సో ఇది మనం నీట్గా, సో మునగాకు కదండి మంచిగా అంటుకునేసి ఉంటుంది సో ప్యాన్కి. సో మంచిగా హ్యాండ్తో మనం మంచిగా నీట్గా తీసేసుకొని సో మంచిగా నీట్గా తీసేసుకుందాం. అండ్ జస్ట్ దీంట్లో మనం వాటర్ యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదు అలానే కూడా గట్టిగా యాడ్ చేసుకోవచ్చు, ఫ్రై మిక్సీ చేసుకోవచ్చు. వాటర్ యాడ్ చేసుకుంటే మనకు కొంచెం అంటే నిలవ ఉండదు అనమాట. సో వాటర్ యాడ్ చేయకుండా ఏ పచ్చడైనా సరే మనం చేసుకుంటే ఒక టూ డేస్ త్రీ డేస్ మనం తినొచ్చు, సో నిలవ ఉంటుంది అనమాట. సో దీన్ని మనం ఇప్పుడు మిక్సీ చేసుకొచ్చేద్దాం. సో కొంచెం బరక బరకగా చేసుకుందాం, మళ్ళీ ఫైన్గా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకొని వచ్చుకుందాం. సో ఒక two minutes I will be back.
సో చూసారు కదా, సో మనం ఇలా మంచిగా ఫైన్ పేస్ట్ చేసుకుందాం. అంటే I mean fine కాదు, సో కొంచెం బరక బరకగా అనమాట. సో మనకు తెలుస్తుంది కదా, ఆకు అనేది మరీ మెత్తగా మెదిగిపోకుండా కొంచెం ఫైన్ పేస్ట్ అనేది చేసుకొని, సో దీన్ని కొంచెం పక్కన పెట్టుకుందాం. సో ఇప్పుడు మనం పోపు వేసుకుందాం అనమాట. సో పోపు అనేది ఆప్షనల్, మనం కావాలి అనుకుంటే పోపు యాడ్ చేసుకోవచ్చు, లేదు వద్దు అనుకుంటే so no need to add పోపు అనమాట. సో ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసుకుందాం. సో మనం కొంచెం సో ఉద్దిపప్పు ఆవాలు మనకి పోపుకి యాడ్ చేసుకుంటాము కదా, సో కొంచెం మనం ఆ ఉద్దిపప్పు ఆవాలు యాడ్ చేసుకొని అండ్ సో మనకి ఉద్దిపప్పు ఆవులు కూడా మంచి ఫ్రై అయిపోయినాయి కదండి. సో మనకి ఈ స్టేజ్లో సో కొంచెం ఒక టూ ఎండుమిర్చి అనమాట, మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. సో ఎండుమిర్చి యాడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ కట్టేసుకుందాం, ఎందుకంటే మళ్ళీ మాడిపోతాయి, మనకి మళ్ళీ టేస్ట్ చేంజ్ అయిపోతుంది. సో ఇందులోనే కొంచెం కర్రీ లీవ్స్, సో కొంచెం కొత్తిమీర, అండ్ ఫైనల్లీ మనం కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. సో ఒక్కసారి మొత్తం మిక్స్ చేసేసుకుందాం. సో యాడ్ చేసేసుకుందాం. సో మనం ఇది కొంచెం కచ్చాపచ్చా గ్రైండ్ చేసుకున్నాం కదా, సో దీన్ని ఏంటి అంటే మనం ఇప్పుడు యాడ్ చేసేసుకుందాం. ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని మనము తర్వాత మనం ఈ చట్నీ అనేది వేసుకోవాలి, యాడ్ చేసుకోవాలి. మనం ఏదైతే మిక్సీ చేసుకున్నామో అది ఫ్లేమ్ ఆఫ్ చేయకపోతే మనకి అది I mean అంటే అడుగంటేస్తుంది అనమాట, అడుగు పట్టేస్తుంది. సో కాబట్టి మనం ఫ్లేమ్ ఆఫ్ చేసుకున్న తర్వాతే మనము సో మిక్సీ అనేది పట్టిన మనం ఏదైతే ఉందో సో ఇది యాడ్ చేసుకుందాం. సో ఒక్కసారి జస్ట్ అలా మిక్స్ చేసేసుకొని సో చూసారు కదండి, మన యమ్మీ యమ్మీ మునగాకు చట్నీ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత మంచిగా టేస్టీగా అనిపిస్తుందో. సో మీరు కూడా వేడి వేడి రైస్లో తింటే మాత్రం చాలా బాగుంటుంది. సో తప్పకుండా ఈ కొత్త రెసిపీని మీరు కూడా ట్రై చేసి మన ఇంట్లో వాళ్ళందరికీ సర్వ్ చేయండి. సో ఇప్పుడు మనము సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం.
నేను అసలు వాటర్ యాడ్ చేసుకోలేదు కాబట్టి నాకు ఇంత థిక్గా వచ్చింది. సో మీరు వాటర్ యాడ్ చేసుకుంటే కొంచెం నీళ్ళగా వస్తుంది. బట్ మనకు నిలవ ఉండదండి, ఆ రోజుకి మాత్రమే మనం తినడానికి సరిపోతుంది. మనం నిలవ ఉండాలి అనుకుంటే సో మనం వాటర్ యాడ్ చేసుకోకుండా చేసుకుంటే మనకు కొంచెం ఒక టూ డేస్ అన్నా మంచిగా ఉంటుంది. ఓకే, సో మనకి చట్నీ రెడీ అయిపోయింది కదా. సో సి యమ్మీ యమ్మీ చట్నీ మనకి మునగాకు పచ్చడి రెడీ అయిపోయింది. సో మీరు కూడా మీ కిచెన్లో ఈ కొత్త రెసిపీ ట్రై చేసి మీ వాళ్ళకి టేస్ట్ చేయించాలి అనుకుంటే మన వీడియో ఫుల్గా చూసి రెసిపీ ఎలా చేస్తున్నామో ఇంగ్రీడియంట్స్ అన్నీ నోట్ చేసుకొని కరెక్ట్ ప్రాసెస్లో చేసుకొని మీరు కూడా టేస్ట్ చేసి ఎంజాయ్ చేయండి. సో ఇది మన మునగాకు పచ్చడి. సో ఇప్పుడు వేడి వేడి అన్నంలో మనం తినేసి ఎంజాయ్ చేద్దాం. సో మన కిచెన్లో ఇంకొక కొత్త వంటతో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.